Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చి 23/1/2024. ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. నిన్నైతే వ్లాగ్ షూట్ చేయలేదు, ఎందుకంటే నిన్న ప్యాకింగ్స్ ఎక్కువైపోయాయి అనమాట. అంటే నేను ఫిష్ బిజినెస్ చేస్తున్నా కదా, సో ఆ ప్యాకింగ్స్ అనేది హెవీగా ఉండడం వల్ల వీడియో తీయడం కుదరలేదు. అండ్ చాలామంది అడిగారు, అండ్ మీరు టమాటా పచ్చడి పెడుతున్నారు కదా, అది చూపించండి బ్రో, మేము కూడా చూస్తామని కొందరు అడిగారు అనమాట. అది కూడా చూపిస్తాను. అండ్ మేడ మీద ఉన్నాను కదా, సో ఇప్పుడైతే చూద్దాం. సో ఇదే అనమాట టమాటా పచ్చడికి ముందుగా ఆరేసుకుంటారు. అంటే ముక్కలన్నీ కట్ చేసేసి ఇలా ముక్కలు సపరేట్గా అండ్ అలా జ్యూస్ సపరేట్గా ఆరేసుకుంటారు అనమాట. ఇలా మనకి టమాటా పచ్చడికి అయితే ముందుగా బాగా మరీ పళ్ళు కాదు మరీ కాయలు కాదు అటువంటి టమాటాలను తీసుకొని బాగా కట్ చేసేసి వాటి జ్యూసు అండ్ వాటి ముక్కలు ఇలా అయితే రోజు ఆరేసుకొని మళ్ళీ ఈవినింగ్కి ఈ ముక్కలు ఏం చేస్తారంటే మళ్ళీ జ్యూస్లోని అయితే కలిపేస్తారనమాట. అంటే బకెట్స్లోనే. ఈ చింతపండు కూడా టమాటా పచ్చడి కోసమే. సో అంటే అలాగని మొత్తం కాదులేండి, కొంచెం యూజ్ చేస్తారు కదా టమాటా పచ్చడిలో. సో ఇలా అయితే ఆరేసుకున్నారు. సో డైలీ మనం ఇలా ఆరేసుకొని వన్స్ ప్రాసెస్ అనేది మీకు అలా నేను పెడతాను. నాకు ఐడియా లేదు, మా నాన్న ఒక్కొక్కటిగా చేస్తారన్నమాట. మా అమ్మ చేయట్లేదు, మా నాన్న చేస్తారు ఎప్పుడు టమాటా పచ్చడి. బాగా వస్తుంది. మీరు ప్రాసెస్ని లాస్ట్ వరకు మిస్ అవ్వద్దు. సో వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను, ఒకే రోజు వ్లాగ్లో అయితే రాదు. మార్నింగ్ ఇప్పుడు 7:30 అయింది. సో అదనమాట. ఉదయం అయితే రోజు ఆరేసి సాయంత్రం అయితే తీసేస్తుంటారు. సో డైలీ రొటీన్ అయితే ఇది ఉంటుంది. అండ్ ఇదైతే మళ్ళీ చేసినప్పుడు కూడా నేను మీకు చూపిస్తాను. ఈ వ్లాగ్లో పెట్టలేను కానీ ఫర్దర్గా వ్లాగ్స్లో పెడతాను. మరి ఎన్ని రోజులు పడుతుందో నాకు ఐడియా లేదు. సో మ్యాక్సిమం ఎక్కువ రోజులు పట్టచ్చు. సో దానివల్ల కొంచెం వ్లాగ్స్ కంటిన్యూగా రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో ఆ వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఇప్పుడు షాప్కి బయలుదేరాలన్నమాట. ఈరోజు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ కూడా పార్సల్స్ ఉన్నాయి, ఒక 2 పార్సల్స్ అయితే ఉన్నాయి. సో అవైతే ప్యాక్ చేసేసి పంపించాల్సి ఉంది. సో కొందరికైతే మొన్న పంపించినవి అయితే రిసీవ్ అయిపోయి సేఫ్గానే వెళ్ళిపోయాయి. సో కేజీ 100 రూపాయలా? ఏం చేపలు ఇవి? కానగర్తలా? మరి కానగర్తలే వైజాగ్ పలాసలో అంటారు. కానాగర్తలు కానాగర్తలు అంటారు. మరేం తెచ్చారు? తినరు కదా.
ఏంటి పెట్టలేదు, రా కూర్చుంటుంది.
వస్తారు కదా తర్వాత.
రాత్రికి వస్తే దద్దర్లాడిస్తారు.
అదే.
రాత్రికి వస్తారు కదా, దద్దర్లాడిస్తారు.